ఇటీవల జరిగిన పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందిన Chinnamail Anji Reddy, మల్కా కొమురయ్యలను సుల్తానాబాద్ పట్టణంలోని యశోద నరహరి ఫంక్షన్ హాల్లో పెద్దపల్లి జిల్లా బీజేపీ అధ్యక్షుడు కర్రా సంజీవరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీలు తమ గెలుపుకు సహకరించిన కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. తమకు వచ్చే జీతాన్ని సైతం రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి పాటుపడేలా ఉపయోగిస్తామని అన్నారు. బీజేపీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు మనస్పర్ధలకు తావివ్వకుండా కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు.
భారతీయ జనతా పార్టీ అదేవిధంగా జిఎస్టీ కూడా తీసుకొచ్చిన భారతీయ జనతా పార్టీ ఏదైనా ప్రజలు లేని కోసానికి భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ చూసి భయపడేది ఏంటంటే, మొన్న ఇదే ముఖ్యమంత్రి గారు నేను కాలు పెట్టనీయను అని ఏదైనా సబర్మతి ఆశ్రమం పోయి ఏం చెప్పిందంటే, అక్కడ సబర్మతి ఆశ్రమం పోయి ఆయన కూర్చొని సబర్మతిని రివర్ ఫ్రంట్ ఏ విధంగా డెవలప్ చేసిందో ఆ కళ్ళు చెదిరి రాహుల్ గాంధీ గారు మెప్పు పొందడానికి ఏదేదో మాట్లాడాడు ఆయన. ఆ మాట్లాడిన దాన్ని బట్టి ఆలోచిస్తే, అరే కళ్ళు ఆలోచిస్తా ఉన్నావు, రివర్ ఫ్రంట్ ఏ విధంగా డెవలప్ అయింది, గతంలో ఏ విధంగా ఉంది, ఇదే మన ప్రధానమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా డెవలప్ చేసిండో ఆ డెవలప్ చేసింది ఈ రోజు గొప్ప జిల్లా ఉంది. చూసే మాట్లాడుతూ ఉన్నాడు. ఎనిమిది ఎంపీ సీట్లు గెలిచినాం.
గెలవడానికి ప్రయత్నం సిన్సియర్గా ట్రై చేసి చాలామంది గెలుస్తారు, కొంతమంది ఓడిపోతారు. కాబట్టి అయినా కానీ మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఇండియాలో ఇప్పుడు ఒక మూడు మూడు స్టేట్లనే కాంగ్రెస్ ఉంది, కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్. ఈ మూడిట్లో కూడా నెక్స్ట్ ఎలక్షన్స్లో బీజేపీ గెలవబోతుంది. మొన్న తమిళనాడులో కూడా తమిళనాడులో కూడా మొన్న బీజేపీ అన్నాడీఎంకే పొత్తు అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ అక్కడ కూడా మన బీజేపీ పార్టీ వస్తుంది.